ఈరోజు మన వీడియో పనికిరాని వాటితో అలంకరణ వస్తువులు ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. నాకు ఈ కొబ్బరి పీచు కావాలి, అలాగే కొబ్బరి టెంకులు కావాలి. అంటే చిద్ద కొడితే ముక్క ముక్కలు అయిపోకుండా కరెక్ట్గా మధ్యలోకి పగలాలన్నమాట. అలాగా ముందు అందుకని ముందు పీస్ అంతా తీసాను. మనకి దేవుడికి కొట్టినప్పుడు ఇలాగా మొత్తం పీస్ తీసేయకూడదు, ఇక్కడ పీస్ తీయకూడదంట అసలు. ఇది నేను మామూలుగా అంటే ఈరోజు కొబ్బరికూర పచ్చడి కూడా చేస్తాను, అది కూడా కావాలి. కొబ్బరి లోపల గుజురు కావాలి, టెంక్ కూడా కావాలి, పీచు కూడా కావాలి. పీచు ఏమో ఆర్కెట్స్ వేయడానికి అది కూడా ఉపయోగమే. ఇప్పుడు ఈ టెంకులు కూడా మధ్యలోకి రౌండ్గా కావాలి, అందుకని నేను ఇలా రౌండ్గా ఈ సాఫ్ట్గా చెక్కాను. దీన్ని చెక్కాను, దాన్ని కూడా చెక్తాను అనమాట. చెక్కిన తర్వాత పేపర్ కొట్టాలి. వీటిని ఎప్పటి నుంచో అనుకుంటా కొబ్బరి చిప్పలతో ఏమైనా చేద్దామని, అవ్వలేదు. ఇలా కరెక్ట్గా చిన్న చిన్న చాకుతో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అలా రౌండ్గా తిప్పి తిప్పి కొడితే కరెక్ట్గా మధ్యలోకి వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు వుడ్ పాలిష్ పెట్టుకునే పేపర్లు ఉంటాయి కదా, ఈ పేపర్లు అయితే నేను ఇప్పుడు ప్రత్యేకంగా తెప్పించలేదు, ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, దేనికి తెప్పించారో తెలియదు. ఇప్పుడు ఇలా కొబ్బరికాయల్ని ఇలా మధ్యలోకి కొట్టాను. అంటే అంత కరెక్ట్గా ఏం రాలేదు, కానీ ఆకురాయితో పామితే కరెక్ట్గా వస్తాయి. ఇవైతే మాకు పొయ్యిలో పెట్టడానికి ఒక వీడియోలో మీకు చూపించాను కదా, కొన్ని కర్రలు అయితే తెచ్చి అక్కడ పడేశారు, అట్లలో నేను ఎంచుకున్నానని. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్ని ఈ కర్రల్ని నేను పేపర్ కొడతాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది పేపర్ కొట్టలేంది, ఇది పేపర్ కొట్టింది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కొబ్బరి చిప్పలతోటి మనం కొంచెం ఇది హార్డ్ వర్కే, కానీ పనిముట్లు మంచి పనిముట్లు మన దగ్గర ఉంటే చాలా అందమైన ఆకృతులు తయారు చేసుకోవచ్చు కొబ్బరి చిప్పలతోటి. అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. కరెక్ట్గా కట్ చేసుకునేవి, ఇలాగా స్టిక్ చేసుకునేవి, లేకపోతే పేపర్ ఇలా పేపర్ ఇలా చేత్తో కొడితే చేతులు నొప్పులు వస్తున్నాయి. కార్పెంటర్స్ ఇలా మిషన్తో కొడతారు కదా, అలాంటి మిషను మన దగ్గర మిషన్ కానీ హోల్స్ పెట్టుకునేది, గమ్ము ఇవన్నీ మన దగ్గర రెడీగా ఉన్నాయనుకోండి, చాలా తయారు చేసుకోవచ్చు. నేను ఇదంతా చేత్తో స్వయంగా చేయడాన్ని చేతులు చాలా నొప్పులు వస్తున్నాయి అన్నమాట. ఇలాంటివి కానీ బాటిల్స్తో కానీ ఏవైనా ఐడియాస్ ఉన్నప్పుడు తయారు చేస్తారు చాలామంది. చేసినప్పుడు కంపల్సరీగా గ్లౌజులు మాత్రం వేసుకోవాలి. ఈ వుడ్ అయితే ఈ నేను అనుకో చెట్లు మనకి కనిపించినప్పుడు మనకి ఏమైనా ఆకృతి కనిపించినప్పుడు మనం తెచ్చుకోవచ్చు చక్కగా. అలా కాకుండా ఈ కొట్టి పడేసిన కర్రలు కాబట్టి పగిలిపోయాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా, అక్కడ పగిలింది. అక్కడ ఈ పగిలిన దగ్గర కొంచెం ప్లాస్టర్ వేసి ఏ డిజైన్ తయారు చేసినప్పుడు అక్కడ గ్రీన్ థ్రెడ్ అయినా చుట్టేస్తే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు దీనికి కొంచెం కొట్టాను పేపరు, దగ్గు వస్తుంది సారీ. ఇప్పుడు ఆ పెద్దదానికి కొట్టాలన్నమాట. సరిగ్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే దగ్గు వస్తుంది, ఎందుకో తెలియదు. మేబీ ఎక్కువ మాట్లాడడం అలవాటు లేకేమో. ఇప్పుడు ఒకదానికి కొట్టాను కొబ్బరి చెప్పులకి, ఇంకా మూడిట్లకి కొట్టాలన్నమాట. నేను ఇక్కడ ఖాళీగా కూర్చోకంట పొయ్యి మీద వంట చేసుకుంటున్నప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం పాలు మరుగుతున్నాయి, ఎలాగో కాకులు లాగేస్తే అక్కడ దగ్గర ఉండాలన్నమాట. బయట గార్డెన్లో కిచెన్ కా అదే గ్యాస్ పొయ్యి ఉంది కాబట్టి ఇక్కడ కూర్చొని, ఇక్కడ టేబుల్ దగ్గర కూర్చొని ఇలాంటివన్నీ వంట చేస్తున్నంతసేపు చేస్తూ ఉంటాను. ముందు వుడ్కి ఎక్కడ పుప్పులున్నా దీని ముందు తొక్కోవాలన్నమాట. దీనికి తొక్కు ఉంటుంది, తొక్కలు చేసి ఈ పుప్పులన్నీ తీసేయాలి. ముందే మనం పాలిష్ పెట్టకముందే చక్కగా తీసేసి కడిగేసి పాలిష్ చే పేపర్ కొట్టాలి. ఇలాగా ఒక పగిలిపోయింది చిగుర్లు అయితే నేను ఇలాంటి దాంతో దీన్ని ఏమంటారు, రంపమంటారు ఏమంటారు, యాక్సిడ్ బ్లేడ్ ఏదో అంటారు కదా, దాంతో కట్ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ కూడా కట్ చేయాలి కొంచెం. అనుకోకుండా వాళ్ళు క కర్రలు కొట్టినప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తారు కాబట్టి కొన్ని పోతాయి కొన్ని షేపులు. మనం మిగతా ఉన్నదాన్నే మనం చేసుకోవాలి. ఇది క్రూ స్క్రూ డ్రైవర్ పెట్టి ఈ హోల్ని అయితే నీట్గా చేశాను. పుచ్చులు ఉన్నాయి దాంట్లో, అందుకని నీట్గా చేశాను అనమాట. ఇంకా అవి చేస్తూ ఉండగా ఇంకోటి పట్టుకొచ్చింది మా పనమ్మాయి. దీనికైతే మూడు చోట్ల పగిలిపోయింది, షేప్ కూడా కొట్టేశారు ఒక చెంప. కానీ ఏదో నాకు బాగున్నట్టు అనిపించింది. ఏదో ఎక్కడ కూడా పోయిందన్నమాట చాలా. ఇక్కడంతా కత్తితో కొట్టేశారు ముక్కలు ముక్కల కింద, మధ్యలో కూడా చాలా దిక్కలు కొట్టేశారు. తెచ్చింది తొక్కొల్చి శుభ్రం కడిగేసి పేపర్ కొట్టి ఇక్కడ ఆరబెట్టాను. దీన్ని కూడా ఏమైనా చేద్దాం ఏదైనా, ప్రస్తుతానికైతే నాకు ఏది ఐడియా రాలేదు, కానీ ఇలా రెడీ చేసి ఉంచుతున్నాను. మంచి ఐడియా రాగానే ఏదో ఒకటి స్టా మొత్తం మీద మొక్కలు పెట్టుకునే స్టాండ్సే చేస్తాను. ఇక్కడ కూడా చూడండి ఎలా పగిలిపోయిందో. ఇదంతా ఏనా మనం రెడీ చేశాక థ్రెడ్ ఏదైనా చుట్టేస్తే సరిపోతుంది అక్కడ బాగాలేని చోట. ఇలా రెడీ చేసి ఉంచుతున్నాను. ఒక ఐడియా రాగానే ఏదో ఒకటి చేసేస్తాను అనమాట. ముందుగా ఇక్కడ ఈ టేబుల్ మీద ఇలా అన్నీ ఇక్కడ క్లా వేస్ట్ క్లాత్ వేసుకొని ఇలా ముందు నేను మొత్తం అన్నిట్లకి ఇలా పేపర్ కొట్టాను అన్నిట్లకి. అందుకే అంటున్నాను నాకు చేతులు బాగా నొప్పులు వచ్చాయి, మీరు ఇలాంటి పనులైనా చేస్తే గ్లౌజులు వేసుకోండి అని. నా గ్లౌజులు ఎలకలు కొరికేసాయి, మళ్ళీ తెప్పించుకోవడానికి అవ్వలేదు. ఇది కొంచెం కష్టమే, కొంచెం హార్డ్ వర్క్, కానీ చేసిన తర్వాత మాత్రం చాలా అందంగా ఉంటాయి. ఇది ఒకటో భాగం. రెండో భాగంలో నేను ఇది కంప్లీట్ ఎలా చేసిన తర్వాత ఎలా చేశాను, ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇలాగా ఒక మీకు ఐడియా వస్తుందని చేసేటప్పుడు వీడియో తీసి పెట్టాను అనమాట. ఇంతకుముందు ఇలాగే ఇంతకుముందు చేసినవి కూడా ఉన్నాయి. ఈ చేసినప్పుడు వీటితో పాటు అవి కూడా చూపిస్తాను. ఈ చూడండి, ఇలాగా నేను ఒక నాలుగైదు రోజులైతే ఇలాగ అన్నిటికీ పేపర్ కొట్టడం అయితే జరిగింది. పేపర్ కొట్టిన తర్వాత మనం వుడ్ పాలిష్ ఉంటుంది కదా, అది తెప్పించుకొని అది కూడా రాయాలి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలాగా ఫైనల్గా ఇట్లన్నిటికి పేపర్ కొట్టడం అయిందన్నమాట. ఇంతకుముందు చేసిన వాటికైతే ఇంకా ఎక్కువ కొట్టాను. ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు కొంచెం ఓపిక తగ్గుతుంది, అప్పుడు చిన్నప్పుడు కదా, <laughs> ఇప్పుడు కొంచెం ఓపిక తగ్గుతుంది కదా, అందుకని చెప్పి చేతులు కూడా నొప్పులు వస్తున్నాయని ఏదో నాకు సరిపడగా కొట్టేసి వదిలేసాను అనమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దీన్ని కంటిన్యూ ఇంకో వీడియో ఇది కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను, పెడతాను వీడియో. ప్రస్తుతానికి అయితే ఇదే. ఇలాంటి కర్రపుల్లలు దొరికినప్పుడు మీరు తెచ్చుకోండి. గార్డెన్లో ఏదో ఒకటి decoration items మనం ఇలాగ ఒక ఐడియా క్రియేట్ చేసుకొని చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుందని ఇలా చూపి చూపించాను. లేదంటే తయారు చేసిన తర్వాత ఫైనల్గా పెట్టేసి ఉండేదని. ఇంతకుముందు కూడా చాలామంది అడిగారు చేసినప్పుడు చూపించండి అని. ఇక ఇది ఫైనల్గా ఇలాగ అయ్యిందన్నమాట. మీకు ఎవరికైనా ఏమైనా ఐడియా వస్తే చెప్పండి, ఇది ఏం చేస్తే బాగుంటుందో అని. ఇదైతే నాకు భలే నచ్చింది. కడియ నర్సరీలో ఇలాంటి చెట్లు చూశాను, వాటర్ వాటర్ స్టోర్ చేసుకుంటాయట, ఇలాగ ఉంటాయి మరుగు మరుగుజ్జు మొక్కల్లాగా, పెద్దవే ఉంటాయి కానీ అలా అనిపించింది. కొంచెం పొడవుగా ఉంటే అలా ఉండేదేమో. అది విదేశీ మొక్క అంట, చాలా కాస్ట్లీ, రెండు లక్షలు మూడు లక్షలు ఉంటుంది మన గార్డెన్లో డెకరేషన్ కింద పెట్టుకోవడానికి మొక్కే. అయితే ఈ పేపర్లు అయితే వినియోగించాను. కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి, ఇంకొంచెం గరుగ్గా ఉంటే బాగుండేది, కానీ అవి రెడీగా ఉన్నాయని చెప్పి ఉపయోగించాను. కానీ ఈ చేతులు అయితే బాగా నొప్పులు వచ్చాయి. అయ్యింది, మేబీ పేపర్ కొట్టడం అయినట్టే. ఇంక పాలిష్ పెట్టి వాటికి మేకులు దగ్గొట్టి ఏదో ఒకలాగా ఎలా ఒకలాగా సెట్ చేయాలి మనం. ఇంకా ఏదో ఒకటి ఐడియాస్ క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సాఫ్ట్గా కోసాను. ఎందుకంటే కార్పెంటర్ అయితే ఒకదానికి ఒకదానికి అతికేస్తారు. మనం అయితే నేనైతే సిమెంట్తో కిందని బేస్ సిమెంట్ వేద్దామని అనుకుంటున్నాను వాటికి నిలబడడానికి. ఈ ఒక కర్రకి ఇంకో కర్ర అటాచ్ చేసినప్పుడు మేకులు వాడవలసి వస్తుంది. ఓకేనా, ఉంటానండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.